తెలంగాణ ఉత్తమ ఫోటో రాష్ట్ర స్థాయి బహుమతులను రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా అందుకున్నారు. వివిధ దినపత్రికల్లో పనిచేస్తున్న వరంగల్ ఫోటో జర్నలిస్టులు తెలంగాణ రాష్ట్రానికే ఆదర్శమని టీయూడబ్ల్యూజే హన్మకొండ జిల్లా శాఖ కొనియాడారు. కాంపిటీషన్ ఏదైనా ఎక్కడైనా వరంగల్ ఫోటో జర్నలిస్టులు గెలిచి నిలవటం తథ్యమని అన్నారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో బహుమతులు గెలుచుకున్న వరంగల్ ఫోటో జర్నలిస్టులు మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియంలో తెలంగాణ స్టేట్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ నిర్వహించిన ఉత్తమ ఫోటో జర్నలిస్టుల అవార్డుల కార్యక్రమం జరిగింది. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా వరంగల్ జిల్లాలోని ఫోటో జర్నలిస్టులు వీరగోని హరీష్, గొర్రె వెంకన్న, దాసరి శ్రీనివాసులు అవార్డులను అందుకున్నారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం హన్మకొండ బాలసముద్రం గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మస్కపురి సుధాకర్, అర్షం రాజ్ కుమార్, ప్రెస్ క్లబ్ కోశాధికారి బొల్ల అమర్, ఉపాధ్యక్షులు బొడిగె శ్రీనివాస్, జనగాని ఆంజనేయులు, మాడ నర్సయ్య, రమేష్, దిలీప్ తదితరులు శాలువాలు కప్పి వారిని ఘనంగా సత్కరించారు.